భారత రాజకీయాల్లో 2026 అనేది కేవలం ఒక ఏడాది మాత్రమే కాదు, ఇది దేశ గమనాన్ని మార్చే ఒక మహాయుద్ధ సంవత్సరం. 2024 సార్వత్రిక ఎన్నికల సెగలు చల్లారక ముందే ఇప్పుడు దేశం మొత్తం మరో 5 కీలక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతోంది. ఇది 2029 లోక్సభ పోరుకు అసలైన సెమీఫైనల్. పశ్చిమ బెంగాల్ నుంచి తమిళనాడు వరకు, కేరళ నుంచి అస్సాం వరకు మొత్తం 824 అసెంబ్లీ స్థానాలకు యుద్ధం మొదలైంది. దీనికి తోడు పార్లమెంటులో 75 రాజ్యసభ సీట్ల భర్తీ. ఈ 2026లో ఎవరిది పై చేయి? mamata banerjee హ్యాట్రిక్ కోటాను బీజేపీ బద్దలు కొడతారా? ద్రావిడ గడ్డపై stalin కు నటుడు విజయ్ సినిమా చూపిస్తారా? pinarayi vijayan సర్కారుకు కేరళ ప్రజలు బాయ్ బాయ్ చెప్తారా? ప్రతి రాష్ట్రం యొక్క లోతైన విశ్లేషణ, సీట్ల లెక్కలు ఇప్పుడు చూద్దాం. మొదటగా దేశం మొత్తం ఆసక్తిగా చూస్తున్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఇక్కడ మొత్తం 294 అసెంబ్లీ స్థానాలున్నాయి. 2026 మే నెలతో mamata banerjee ప్రభుత్వ కాలపరిమితి ముగియనుంది. గత ఎన్నికల్లో 215 సీట్లతో ప్రభంజనం సృష్టించిన తృణమూల్ కాంగ్రెస్ కు ఈసారి సొంత గూటి నుంచే అసమ్మతి సెగలు తగులుతున్నాయి. వరుసగా మూడోసారి అధికారంలో ఉన్న మమతా బెనర్జీకి ఈసారి సవాల్ అంత సులువుగా లేదు. సందేశ్ ఖాళీ ఘటనలు, టీచర్ రిక్రూట్మెంట్ కుంభకోణాలు దీదీ సర్కారుకు ఇబ్బందిగా మారాయి. వీటినే అస్త్రంగా చేసుకుని గతంలో సాధించిన 77 సీట్ల నుంచి ఈసారి మ్యాజిక్ ఫిగర్ 148 దాటాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. అయితే లక్ష్మీర్ భండార్ వంటి సంక్షేమ పథకాలు దీదీకి శ్రీరామ రక్ష. మరోవైపు బంగ్లాదేశ్ చొరబాట్ల అంశాన్ని అస్త్రంగా చేసుకుని ఎలాగైనా బెంగాల్ కోటపై కాషాయ జెండా ఎగరవేయాలని బీజేపీ తహతహలాడుతోంది. ఇక ద్రావిడ రాజకీయాల అడ్డా తమిళనాడు. ఇక్కడ మొత్తం 234 సీట్లున్నాయి. 2026 ఏప్రిల్ మే నెలల్లో ఇక్కడ పోలింగ్ జరగనుంది. ప్రస్తుతం 159 సీట్లతో అధికారంలో ఉన్న ఎంకే stalin నేతృత్వంలోని డీఎంకే కూటమికి ఈసారి నటుడు విజయ్ రూపంలో అతిపెద్ద సవాల్ ఎదురవుతోంది. యువతలో విజయ్కి ఉన్న క్రేజ్ ఓట్లను భారీగా చీల్చే అవకాశం ఉండటం stalin నిద్ర లేకుండా చేస్తోంది. అటు అన్నా డీఎంకే తన అస్తిత్వం కోసం పోరాడుతుంటే బీజేపీ తన బలాన్ని నిరూపించుకోవాలని చూస్తోంది. ఈ ఎన్నికలపైనే బీజేపీ భారీ ఆశలు పెట్టుకుంది. ఈ క్రమంలోనే ఓబీసీ నాయకుడు సిపి రాధాకృష్ణన్ ను ఉపరాష్ట్రపతిగా చేసింది. అన్నా డీఎంకే బీజేపీతో కలిసి ఉండగా టీవీకే కాంగ్రెస్ తో కలిసి అడుగులు వేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక డీఎంకే కాంగ్రెస్ కలిసి పోటీ చేసే ఛాన్స్ ఎక్కువ. దేశ రాజకీయాల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా రాష్ట్రాల ఎన్నికల వేడి కనిపిస్తోంది. బెంగాల్లో దీదీ వర్సెస్ మోడీ యుద్ధం, తమిళనాడులో ద్రవిడ పాలిటిక్స్ గురించి అందరికీ తెలిసిందే. కానీ కేరళ, అస్సాం రాష్ట్రాల సీన్ చూస్తుంటే మాత్రం రాజకీయ విశ్లేషకులు కూడా మైండ్ బ్లాక్ అవుతోంది. అసలు కేరళలో దశాబ్దాలుగా వస్తున్న ఆ వింత ఆచారం ఏంటి? అస్సాంలో బీజేపీకి ముస్లిం ఓట్లే ప్లస్ అవుతున్నాయా? ఈసారి కమలం వికసిస్తుందా లేక వాడిపోతుందా? కేరళలో వింత ఆచారం. 5 ఏళ్లకొకసారి ఇక్కడ ప్రజలు ప్రభుత్వాన్ని మార్చేస్తుంటారు. 1980 నుండి వరుసగా ఏ కూటమి కూడా 2 సార్లు అధికారంలోకి రాలేదు. గత ఎన్నికల్లో pinarayi vijayan కు రెండో అవకాశం ఇచ్చారు. కానీ ఈసారి 2026 ఆయనకు యాంటీ ఇంకంబెన్సీ సెగ తగులుతోంది. ఆర్థిక సంక్షోభం, సహకార బ్యాంకుల స్కామ్లు లెఫ్ట్ కూటమిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇక్కడ పాగా వేసేందుకు బీజేపీ క్రైస్తవ ఓటు బ్యాంకుపై కన్నేసింది. నటుడు సురేష్ గోపి గెలుపుతో కేరళలో కమలం ఆశలు చిగురించాయి. కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ ఇక్కడ గట్టి పోటీ ఇస్తుండగా బీజేపీ తన ఓటు బ్యాంకును 15% నుంచి 25%కి పెంచుకోవాలని చూస్తోంది. సో 2026లో మళ్లీ హ్యాట్రిక్ కొడతారా లేదా మళ్లీ పాత ఆచారం రిపీట్ అవుతుందా అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. అటు ఈశాన్య రాష్ట్రం అస్సాంలో మొత్తం 126 స్థానాలున్నాయి. ముఖ్యమంత్రి himanta biswa sarma తన హిందుత్వ ఎజెండా, అభివృద్ధి మంత్రంతో మూడోసారి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ముస్లిం ఓట్ల చీలిక బీజేపీకి ప్లస్ కానుంది. నియోజకవర్గాల పునర్విభజన ఇక్కడ బీజేపీకి ప్లస్ కానుంది. కాంగ్రెస్ తన ఉనికిని చాటుకోవాలని చిన్న పార్టీలతో జతకడుతోంది. మరోవైపు కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిలో 30 సీట్ల కోసం ఏప్రిల్లో ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతమున్న ఎన్ఆర్ కాంగ్రెస్ బీజేపీ కూటమిలో లుకలుకలు ప్రతిపక్షాలకు వరంగా మారే అవకాశం ఉంది. ఈ క్రమంలో సీఎం రంగస్వామి ఎత్తుగడలు ఈసారి ఎలా ఉంటాయన్నది ఆసక్తికరం. అసెంబ్లీ ఎన్నికలతో పాటు 2026లో దేశవ్యాప్తంగా 75 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి 4, తెలంగాణ నుంచి 3 సీట్లు ఖాళీ అవుతున్నాయి. రాజ్యసభలో ప్రస్తుతం బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు మెజారిటీకి కేవలం 2 సీట్ల దూరంలో ఉంది. 2026లో జరిగే ఈ ఎన్నికల ద్వారా ఎన్డీఏకు పూర్తి మెజారిటీ వస్తే వక్ఫ్ బోర్డు సవరణ, ఉమ్మడి పౌర స్మృతి, వన్ నేషన్ వన్ ఎలక్షన్ వంటి కీలక బిల్లులు పార్లమెంటులో సులువుగా గట్టెక్కుతాయి. అందుకే ఈ ఏడాది అటు కేంద్రానికి ఇటు రాష్ట్రాలకు చావో రేవో తేల్చుకునే సమయం. చూసారుగా, 2026 కేవలం క్యాలెండర్లో ఒక ఏడాది కాదు, ఇది ఒక పొలిటికల్ సునామీ. 824 అసెంబ్లీ స్థానాలు, 75 రాజ్యసభ సీట్లు. ఈ ఫలితాలే 2029లో ప్రధాని పీఠం ఎవరిదో ముందే చెప్పబోతున్నాయి. ప్రాంతీయ పార్టీలు తమ కోటలను కాపాడుకుంటాయా లేక జాతీయ పార్టీల హవా కొనసాగుతుందా? 2026లో జరిగే ఈ అగ్ని పరీక్షలో మీ ఫేవరెట్ పార్టీ ఏది? ఏ రాష్ట్రంలో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. Thank you.